మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఇద్దరు ఎంతో ఇష్టంగా ప్రేమించుకున్నారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేక పెద్దవాళ్లని ఎదిరించి ఇంట్లో ఒప్పించారు. చివరకు పెళ్లి కూడా చేసుకున్నారు. పెళ్ళై నెల రోజులు కూడా కాలేదు, వధూవరుల కాళ్ల పారాని కూడా ఆరలేదు. ఇంటికి కట్టిన తోరణాలు ఇంకా తొలగించనేలేదు. బంధువులు కూడా ఇంకా వెళ్లిపోలేదు. కానీ అక్కడే తమ బంధానికి ఫుల్ స్టాప్ పడింది. ఎన్నో ఆశలతో దాంపత్య జీవితంలో అడుగుపెట్టిన వాళ్ల జీవితాల్ని విధి వెక్కిరించింది. వాళ్లు సంతోషంగా ఉండడం విధికి నచ్చలేదేమో, వాళ్ల అన్యోన్యతను చూసి కన్నెర్ర చేసింది. ఇంతలోనే విషాదాన్ని నింపుతూ ఇద్దరు మృతి చెందారు. ఈ హృదయ విదారక ఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. పెళ్లికి వచ్చిన బంధువులంతా నిండు నూరేళ్లు పిల్లా పాపలతో కలకాలం జీవించాలని దీవించారు. కానీ ఆ దీవెనలు ఎక్కువ రోజులు నిలవలేదు. పెళ్లికి ముందు పూజలు కూడా చేశారు. ఆ పూజలకు ఫలం కూడా లభించలేదు. ఈ జంటను చూసి అందరూ చిలక గోరింకల్లా ఉన్నారని అనుకున్నారు. కానీ మృత్యువు కాచుకుని ఉందని గ్రహించలేకపోయారు. చివరకు చావు ముందు ప్రేమ ఓడిపోయింది. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నగరంలోని నవాబుపేటకు చెందిన కొప్పోలు ప్రశాంత్, మన్నా పుష్ప కొన్నాళ్ల నుంచి ప్రేమించుకుంటున్నారు. ప్రశాంత్ ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. పుష్ప రావూస్ విద్యా సంస్థల్లో ఎంబీఏ చదువుతోంది. వీళ్ల ప్రేమకు పెద్దలు ఓకే చెప్పడంతో గత నెల 8వ తేదీన వీళ్ల వివాహం జరిగింది. బుధవారం నుంచి పుష్ప ఎంబీఏ పరీక్షలు జరుగుతున్నాయి. వెంకటాచలం మండలం కాకుటూరు దగ్గర కృష్ణ చైతన్య కళాశాల సెంటర్లో పరీక్ష రాసింది పుష్ప. పుష్పను ప్రశాంత్ వాహనంపై తీసుకెళ్లి తిరిగి తన్ను తీసుకొస్తున్నాడు. గురువారం కూడా పరీక్షా కేంద్రానికి బండిపై బయలుదేరారు ఈ నూతన దంపతులు. మధ్యాహ్నం 2 గంటలకు పరీక్ష కాగా ముందుగానే బయలుదేరారు. ఇంటి నుంచి మధ్యాహ్నం 12:30 సమయంలో ద్విచక్ర వాహనంపై పరీక్షా కేంద్రానికి వెళ్తున్నారు. చెముడుగుంట పంచాయతీలోని జిల్లా సైన్స్ కేంద్రం వద్దకు రాగానే వీళ్ల వాహనం ఆటోను ఢీకొట్టింది. దీంతో బైక్ స్కిడ్ అవడంతో ఇద్దరు రోడ్డుపై పడిపోయారు. ఆ సమయంలో వీళ్ల వెనకగా వస్తున్న ఆర్టీసీ బస్సు ఈ దంపతుల పైనుంచి దూసుకుంటూ వెళ్లిపోయింది. ఈ ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. పెళ్లై నెల రోజులు కూడా పూర్తి కాకుండానే నూతన దంపతులిద్దరూ ఒకేసారి మరణించడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వీరి పెళ్లి వేడుకలకు వెళ్లిన బంధువులంతా ఈ నూతన దంపతుల మరణ వార్త తెలుసుకుని కంటతడి పెడుతున్నారు. ఆ దంపతుల గ్రామం శోక సంద్రంలో మునిగిపోయింది.